హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో పప్పు దోసకాయ చేసుకుందామండి. నేను చేసిన వేలో చేసుకోండి. దోసకాయ ముక్క పంటి కింద పడుతూ ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. కూరగాయల్లో ఒకటైన దోసకాయ, దోసకాయలో చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. దోసకాయలో vitamin C, vitamin A, iron, calcium, vitamin K, వీటితో పాటు పొటాషియం పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు దోసకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందుచేత శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మీ రోజువారీ కూరగాయల్లో దోసకాయను కూడా చేర్చుకోండి. పప్పులలో ఒకటైన కందిపప్పు అండి. కందిపప్పులో ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. కందిపప్పులో కార్బోహైడ్రేట్స్, పొటాషియం, మెగ్నీషియం మెండుగా ఉంటాయి. ప్రోటీన్స్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటాయి. డాక్టర్స్ కూడా పప్పుల్ని తరచూ తీసుకోమని చెప్తుంటారండి. ఇంకా ఆలస్యం చేయకుండా దోసకాయ పప్పుని ఏ విధంగా చేసుకోవాలో సరికొత్త ప్రాసెస్లో చూపిస్తాను. కందిపప్పు తీసుకున్నానండి. కుక్కర్లో మంచిగా ఉడకపెట్టుకొని కుక్ చేసుకొని గంటెతోని మెత్తగా చేసుకున్నాను. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. గింజలు తీసేసుకొని దోసకాయని మీడియం సైజులో కట్ చేసుకోండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చక్కగా హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చాక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా మంచి కలర్ మారినాక దోసకాయ ముక్కలన్నీ యాడ్ చేయండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఎల్లిపాయల్ని మనం కచ్చాపచ్చగా దంచుకొని పెట్టుకున్నాక అవి కూడా యాడ్ చేసి సాల్ట్ మన రుచికి సరిపడేంత వేసుకొని చక్కగా కలిపేసి ప్లేట్ పెట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అప్పుడప్పుడు చెక్ చేస్తూ కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు చూసుకోండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, పసుపు యాడ్ చేస్తున్నానండి. ఒక చిన్న స్పూన్ పసుపు యాడ్ చేసి కారం మన రుచికి సరిపడేంత యాడ్ చేసుకోవచ్చు. పసుపు కారం యాడ్ చేసి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత చింతపండు పులుసు అండి, కొంచెం చాలు. చింతపండు పులుసు పల్చగా చేసుకోవాలి. పల్చగా చేసుకున్న చింతపండు పులుసుని వేసుకొని ముక్కలకు పట్టేలా కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ అలా వదిలేయండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం పప్పుని మనం మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఎంతో కమ్మటి దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఆ కుక్కర్లో దోసకాయలు, టమాటీలు అన్నీ వేసి ఒకేసారి ఉడికేస్తే మెత్తగా అయిపోతాయండి దోసకాయ ముక్కలు. ఈ విధంగా చేయండి, కమ్మగా ఉంటుంది. Rajiee గారు నిజమేనండి, చాలా కమ్మగా ఉంది అనేస్తారు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పేయండి కామెంట్ సెక్షన్లో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.